Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ప్రత్యేకమైన శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు మీ కుటుంబానికి మా పరిచర్య తరపు నుండి, మా కుటుంబం తరపు నుండి ప్రత్యేకంగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ సందర్భంలో అనేక మంది తమ తమ పనుల్లో హడావుడిగా బిజీగా ఉంటున్నారు కదా, చాలా సంతోషం. క్రిస్మస్ అంటేనే ఒక ఆనందకరమైన మాసం కాబట్టి దేవుడు ఈ క్రిస్మస్ ద్వారా మీ కుటుంబాల్లో మరింత గొప్ప కార్యాలు, ఆశీర్వాదాలు మెండుగా కలుగచేయునుగాక. క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ యొక్క పరమార్థాన్ని మనం గమనించకుండా ఇటువంటి క్రిస్మస్సులు అనేకముగా మనం జరుపుకున్నప్పటికీ మన జీవితంలో నిజమైన దీవెన, ఆశీర్వాదాన్ని మనము అనుభవించలేం. చాలామంది అనుకుంటారు క్రిస్మస్ అంటే నూతన వస్త్రాలు కట్టుకోవటం, ఇంటిని బాగా డెకరేట్ చేసుకోవడం, క్రిస్మస్ అంటే కావాల్సిన ఆహార పదార్థాలు తినడమే నిజమైన క్రిస్మస్ అని చాలామంది అనుకుంటారు. But it's not the correct. అది నిజమైన క్రిస్మస్ కాదు. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమించి నీ కొరకు ఆయన మానవ రూపాన్ని ధరించుకొని ఈ భువిలోకి ఏతించడనే నిజమైన సువర్తమానమును గమనించినప్పుడే నిజమైన క్రిస్మస్ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తావు. గమనించండి, మనం ఆరాధించే మన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అనంత జ్ఞాని, ఆయన చాలా గొప్పవాడు, ఆయన చాలా మహనీయుడు, ఆయన జ్ఞానానికి ఏ మనుషుడు కూడా సరితూకడు. ఈ రోజుల్లో చాలామంది సైంటిస్టులు, చాలామంది శాస్త్రవేత్తలు చాలా జ్ఞానంతో నింపబడి నూతన నూతన ఇన్వెన్షన్స్ అన్నీ కూడా, క్రొత్త క్రొత్త ఇన్వెన్షన్స్ అన్నీ కూడా కనిపెడుతూ ఉన్నారు. వారి యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మాకున్న జ్ఞానము మేము అనేక విధానాల్లో ప్రచురపరచాలి, అనేక మందికి మా ఔన్నత్యం తెలియాలి అని చెప్పి చాలా జ్ఞానంగా ప్రవర్తిస్తూ ప్రపంచంలో నూతన విషయాలన్నీ కూడా వారు వెలువల్లోకి తీసుకొస్తూ ఉన్నారు. ఏది చేసినా ఎంత చేసినా మనుషుడు దేవుని అపరిమితమైన జ్ఞానానికి రీచ్ అవ్వలేకపోతూ ఉన్నాడు. దేవుని ఔన్నత్యానికి మనిషి మ్యాచ్ అవ్వలేకపోతూ ఉన్నాడు. దేవుణ్ణి మనుషుడు చేరుకోలేకపోతున్నాడు. అందును బట్టే దేవుణ్ణి మనుషుడు చేరుకోలేకపోతున్నాడు కాబట్టి దేవుడే మనుషుణ్ణి చేరుకొని మనుషులందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి మన కొరకు యేసు యేసుక్రీస్తు ప్రభువారు మానవ రూపాన్ని ధరించుకొని ఈ భువిలో ఆయన జన్మించాడనే విషయాన్ని మనం గమనించాలి. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే యేసుక్రీస్తు ప్రభువారు కులాన్ని మార్చడానికి ఈ లోకానికి వచ్చాడు, లేదా యేసు ప్రభువారు మతాన్ని మార్చడానికి ఈ లోకానికి వచ్చారు. చాలామంది అంటూ ఉంటారు, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారండి? నిజంగా ఆయన ఒక మత కల్పితమైన పాత్ర కదా, ఆయన ఏదో విభేదాలు కల్పించడానికి ఈ లోకానికి వచ్చాడు కదా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. గమనించండి, Jesus did not came this world to change religions, to change caste or to make some disturbances among the mankind. మనుషుల మధ్యలో ఆయన ఒక విభేదాలు కల్పించడానికో లేదా కొన్ని రకాలైన కుల మార్పిడులు, మత మార్పిడులు జరిపించడానికి ఈ లోకానికి ఆయన రాలేదు. యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు? యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావడంలో ఉన్న ఉద్దేశం ఏంటి? ఆయన ప్రణాళిక ఏంటి అంటే మనందరినీ కూడా పరలోక రాజ్యంలోకి నడిపించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. అందరికీ అందుబాటులో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే ఆయన బెత్లెహేములో ఒక పశువుల శాలలో ఆయన పరుండి ఉన్నాడు అనే వాస్తవాన్ని దేవుని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఏ డూప్లెక్స్లోనో ఏ రాజగృహాల్లోనో యేసు ప్రభువారు అక్కడ ఉంటే, ఆయన అక్కడ పరుండబెట్టి ఉంటే అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. ఏ ఒక్కరూ కూడా వెళ్ళలేరు, చూడలేరు. మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభువారిని రీచ్ అవ్వలేము. తూర్పుదేశ జ్ఞానులు కానివ్వండి, గొర్రెల కాపరులు కానివ్వండి, యేసు ప్రభువుని ఎందుకు అంత ఈజీగా చేరుకోగలిగారు అంటే, యేసు ప్రభువారు ఒక సత్రములో స్థలం లేకపోతే ఆయన పశువుల శాలలో ఆయన పరుండబెట్టి, కాబట్టి పశువుల శాలకు ఏ టికెట్ అవసరం లేదు, ఎటువంటి సెక్యూరిటీ గార్డ్ అవసరం లేదు, ఎటువంటి బాడీ గార్డ్స్ అక్కడ ఉండరు. కాబట్టి ఈజీగా యేసు ప్రభుని చేరుకోవచ్చు అని చెప్పి ప్రభువారు ఆ ప్రాంతంలో ఉన్నట్టుగా మనం బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. దీని యొక్క పరమార్థం ఏంటి అంటే, యేసు ప్రభువారు మనల్ని చేరుకోవడానికి, మనకు అందుబాటులో ఉండడానికి, ఆయన మనందరితో సన్నిహితమైన బాంధవ్యాన్ని పెంచుకోవడానికే యేసు ప్రభువారి లోకానికి వచ్చిన శుభవార్త మనం గమనించినప్పుడే నిజమైన క్రిస్మస్ యొక్క పరమార్థాన్ని మనం గమనిస్తూ ఉంటాం. గమనించండి, క్రిస్మస్ యొక్క అర్థం మనం తెలియకుండా ఇటువంటి క్రిస్మస్ పండుగలు ఎన్ని మనం సెలబ్రేట్ చేసుకున్నా నిజమైన ఆశీర్వాదాన్ని, నిజమైన దీవెనను మనము అనుభవించలేము. ఈ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి వర్తమానం వింటున్న మీరు ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అనే విషయాలను మీరు జాగ్రత్తగా గమనించండి. రెండు విషయాలు మీ ముందు పెడతాను. మొదటిగా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోకి రావడానికి ఉన్న పరమార్థం ఏంటి అంటే, మనందరం గమనిస్తూ ఉంటాం. లూకా రాసిన శుభవార్త రెండవ అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా మనం గమనిస్తూ ఉంటాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. Amen. Praise the Lord. Hallelujah. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు అని చెప్పి దైవజనుడైన లూకా గారు ధృవీకరిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు యేసుక్రీస్తు ప్రభువారంటే ఈయన రక్షకుడు అని ఇక్కడ సంబోధించారు. He was the saviour. ఆయన ఒక రక్షకుడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు రక్షించడానికే ఈ లోకానికి వచ్చాడనే శుభవార్త మనం గమనించాలి. Jesus came down to save the mankind. పాపములో మునిగిపోతున్న మనుషుణ్ణి, శాపములో కొట్టుమిట్లాడుతున్న మనుషుణ్ణి, ఏ కుటుంబాలైతే, ఏ జీవితాలైతే పాపపు బంధకాల్లో, పాపపు ఊబిలో మునిగిపోయి ఉన్నాయో ఆ కుటుంబాలను మరలా రక్షించడానికి, ఉన్నతమైన స్థానములో నిలబెట్టడానికి. ఏంటి ఆ ఉన్నతమైన స్థానం అంటే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యములో మనందరినీ కూడా ఉంచడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అందుకే క్రిస్మస్ అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? క్రీస్తును మనము ఆరాధించుట. క్రిస్మస్ అనే పదము క్రిస్టోస్ మాసే అనే పదంలో నుంచి వచ్చింది. అంటే క్రిస్మస్ అనే పదము రెండు పదాల కలయిక. క్రీస్తును ఆరాధన చేయుట, క్రీస్తును ఆరాధించుట. ఎందుకు మనం క్రీస్తును ఆరాధించాలంటే ఆయన రక్షకుడు కాబట్టి, ఆయన సేవియర్ కాబట్టి. ఈ రోజుల్లో చాలామంది అనుకుంటారు, సమస్యలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, ప్రతికూలమైన వాతావరణాలు వాళ్ళ జీవితంలో కలిగినప్పుడు వాళ్ళు అనుకునే మాట ఏంటి అంటే, మాకున్న ఉద్యోగం మమ్మల్ని రక్షిస్తుంది, మాకున్న వ్యాపారం మమ్మల్ని పైకి లేవనెత్తగలదు, మాకున్న బంధు బలగం, మాకున్న స్నేహము, మాకున్న ఔన్నత్యము, మాకున్న పదవులు, మాకున్న అధికారాలు, మాకున్న ఉన్నతమైన స్థానం ఏదైతే ఉందో అది మమ్మల్ని ఒక పొజిషన్లో నిలబెట్టగలుగుతుంది, మా సమస్యల నుండి మమ్మల్ని రక్షించగలుగుతుంది, మా అనారోగ్యంలో అది మాకు విడుదలనిస్తుందని చెప్పి చాలామంది తమకున్న మెటీరియల్ పొసెషన్స్ను బట్టి చాలామంది వాటి మీద ఆధారపడుతూ ఉంటారు. కానీ నీకున్న ధనం నిన్ను రక్షించదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీకున్న ఉద్యోగం నిన్ను రక్షించదు. నీకున్న అందచందాలు నిన్ను రక్షించలేవు. నీకున్న మెటీరియల్ పొసెషన్స్ నీకు రక్షణ ఇవ్వలేవు. నీకు సాల్వేషన్ కావాలి అంటే నువ్వు యేసుక్రీస్తు ప్రభు యొద్దకు నువ్వు రావాలి. ఎందుకంటే రక్షణ దేవుడిచ్చే ఉచితమైన బహుమానం. Praise the Lord, హల్లెలూయా. రక్షణ దేవుడిచ్చే బహుమానం అట. దేవుడు మనిషికి ఏదైనా బహుమానం ఇచ్చాడా అంటే అది రక్షణ మాత్రమే. పాపములో ఉన్న మనుషుడు పాపములో మరణిస్తే నరకానికి వెళ్తాడు. అది దేవునికి ఇష్టం లేదు. అది దేవుని చిత్తము కాదు, అది దేవుని ప్రణాళిక కాదు. దేవుని యొక్క చిత్తము, ఆయన ప్రణాళిక ఏంటి అంటే, మనుష్యుడు ఆయన రూపంలో చేయబడ్డాడు కాబట్టి ఆయన ప్రణాళికలో మనుషుడు ఉండాలి.
ఆయన చిత్తానుసారంగా మనుషుడు నడవాలి. ఒక మనుషుడు పాపములో కాదు మరణించవలసింది, పరిశుద్ధతతో మరణించాలి. ఆ పరిశుద్ధతతో మరణించాలి అంటే ఒక మనుషుడు యేసు రక్తంలో కడగబడాలి. ఎందుకంటే బైబిల్ సెలవిస్తూ ఉంది, యేసు రక్తము ప్రతి మనుషుణ్ణి తమ పాపముల నుండి ఏం చేస్తుందట? పవిత్రపరచుననే మాట లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, the blood of Jesus will cleanse every person from their sins. ప్రతి మనుషుని కూడా తమ పాపముల నుంచి యేసు రక్తం ఏం చేస్తుందట? కడుగుతుంది, పవిత్రపరుస్తుంది. ఇప్పుడు పవిత్రపరచబడిన మనుషుడే రక్షణలోకి రాగలడు. తమ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపములోకి వచ్చినప్పుడే రక్షణను అనుభవించగలడు. ఈ విషయాన్ని గమనించండి. ఈ రోజుల్లో చాలామంది రక్షణ కోసం ఉదయాన్నే లేచి కొండల మీదకెళ్ళి, పర్వతాల మీదకెళ్ళి జపతపాలు వాడుతూ ఉన్నాడు. ఓ భగవాన్, నువ్వు నిజంగా ఉంటే నన్ను పాపములో నుంచి విడుదల పరచు, నాకు మనశ్శాంతి నివ్వు, నాకు నెమ్మదినివ్వని చెప్పి మనుషుడు శ్లోకాలు పాడుతూ ఉన్నాడు ఉదయాన్నే. కానీ మనుషుడు రక్షణ పొందలేకపోతూ ఉన్నాడు. మరి కొంతమందిని మీరు చూడండి, ఏ గంగా నదుల్లోనో, ఏ యమునా నదుల్లోనో, ఏ గోదావరిలోనో, ఏ కృష్ణలోనో మునిగితే మా పాపాలకు ఏమొస్తుంది? పరిహారం దొరుకుతుందని చెప్పి నదుల్లో మునిగేవారు కొంతమంది. మరి కొంతమంది పుణ్యకార్యాలు చేస్తూ వాళ్ళు అనుకుంటారు, పుణ్యకార్యాలు చేస్తే దేవుడు మాకు రక్షణ ఇస్తాడు, మోక్షాన్ని దేవుడు మాకు ఇస్తాడు. అంటే అన్నదానమో, రక్తదానమో, ఆస్తిదానమో, వస్త్రదానమో, ఆహార దానమో, ఏదో ఒక దానాలు చేయటం ద్వారా దేవుని కనికరం మా మీదకు వస్తుంది. ఆ కనికరమే మమ్మల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది, మాకు రక్షణ ఇస్తుందని చెప్పి మరి కొంతమంది అభిప్రాయం. కానీ బైబిల్ ఏం సెలవిస్తూ ఉంది అంటే, మనిషి యొక్క నీతి కార్యాలు, మనిషి యొక్క పుణ్యకార్యాలు దేవుని దృష్టిలో మురికి గుడ్డల్లాగున్నాయట. అంటే ఒక మనుషుడు రక్షణలోకి రావాలంటే, పరలోక రాజ్యాన్ని చేరుకోవాలంటే పుణ్యకార్యాల ద్వారానో, లేకపోతే దాన ధర్మాల ద్వారానో, లేకపోతే ఏమండి ఈ నదుల్లో మునగడము, ఈ కొండల మీదకెళ్ళి శ్లోకాలు పాడటం, జపతపాలు చేయటం, వీటి ద్వారా కాదు మనుషునికి రక్షణ వచ్చేది. యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వస్తే, ఆయనకు మన జీవితంలో చోటు ఇచ్చినప్పుడు, మన జీవితాన్ని యేసు ప్రభువుకి సమర్పించినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. అవును, నీ జీవితం పాడైపోయిందే, నీ జీవితం పాపములో కొట్టుమిట్లాడుతూ ఉంది, శాపములో మునిగి తేలుతూ ఉంది. ఒక ప్రశ్న ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఇదే పాపంలో నువ్వు జీవిస్తావా? ఈ పాపంలో నువ్వు చనిపోతే నీ గమ్యస్థానం ఎక్కడికి? నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఎటు నువ్వు చేరుకుంటావు? ఒక మనుషుడు మరణించిన తర్వాత వెళ్తే పరలోకానికైనా వెళ్ళాలా, లేకపోతే నరకానికైనా వెళ్ళాలి? పూర్వకాలంలో ఒక పాట ఉండేది, రెండే రెండే దారులు, ఏ దారి కావాలి మానవ, ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం.
ఒక మనుషుడు మరణిస్తే అగ్నిగుండంలోకైనా వెళ్ళాలా, లేకపోతే అగ్నిగుండాన్ని తప్పించుకొని పరలోకానికైనా వెళ్ళాలా? ఈ రోజుల్లో మనిషి యొక్క ఆరాటం ఏంటి అంటే, అగ్నిగుండం మాకొద్దు, మేము మోక్షంలోకి చేరాలి అనుకుంటున్నాడు. అనుకున్నది మంచిదే, ఆశయం మంచిదే, కానీ బైబిల్ ఏం సెలవిస్తుంది? పాపములో మరణించిన వాడు దేవుని రాజ్యంలోకి చేరలేడు కదా. మరి దేవుని రాజ్యానికి మనం చేరాలి అంటే రక్షణ మనం పొందాలి, యేసుక్రీస్తు ప్రభువుని మనము సమీపించాలి. క్రిస్మస్ నీకు నేర్పే మొదటి పాఠం ఏంటో తెలుసా? ఆయన రక్షకుడు. ఎటువంటి సమస్యల్లో నువ్వున్నా, ఎటువంటి శోధనలో నువ్వున్నా, ఎటువంటి ఇబ్బందుల్లో నువ్వున్నా, ఎటువంటి ప్రతికూలమైన వాతావరణంలో నువ్వు జీవిస్తూ ఉన్నా, యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు సమీపిస్తే, ఆయనకి నీ జీవితంలో స్థానం ఇస్తే దేవుడు నిన్ను రక్షిస్తాడు. పేతురుని ఆయన రక్షించాడు సముద్రంలో మునిగిపోతున్నప్పుడు. చనిపోయిన లాజరును దేవుడు బ్రతికించాడు. అనేక మందికి దేవుడు రక్షణ కల్పించాడు. పాపములో ఉన్నవారికి దేవుడు విడుదలనిచ్చాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. ఆ వ్యక్తిని లేవనెత్తాడు. అంటే ఒక వ్యక్తికి యేసుక్రీస్తు ప్రభువారు మంచి చేయడానికే ఇష్టపడ్డాడు తప్ప ఏ ఒక్కరిని కూడా ఆయన ఇబ్బందుల్లోకి నడిపించాలని ఆయన ఎప్పుడు అనుకోలేదు. నీకు మేలు చేసే దేవుడు, నీకు రక్షణ ఇచ్చే దేవుడు. దేవుడు నీకు ఇచ్చే బహుమానం రక్షణ. ఆ బహుమానం సంపాదించుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. ఆయన రక్షకుడు అని గుర్తించు. మత మార్పిడి చేసేవాడో, కుల మార్పిడి చేసేవాడో, రంగు విభేదాలు కల్పించేవాడో, లేకపోతే మనుషుల మధ్య విభేదాలు కల్పించేవాడు యేసుక్రీస్తు ప్రభు కాదని నువ్వు గుర్తించు. ఆయన నిత్య జీవాన్ని నీకు ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడని నువ్వు గమనించగలిగినప్పుడే నిజమైన క్రిస్మస్ యొక్క ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. రెండవది, యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే ఆయన కృపను నీకు దానముగా ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనంలో మనం ఈ మాట చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి తీర్పు ఒక అపరాధ మూలమున వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగు కలుగుటకు ఏలాగు కారణమాయనో అలాగే ఒక్క పుణ్యకార్యము వలన కృపాదానము మనుషులందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయెను. Praise the lord, హల్లెలూయా. ఏమంటున్నాడు చూడండి, ఒక్క పుణ్యకార్యము వలన కృపాదానము మనందరికీ అనుగ్రహించబడెను. ఒక మనుషుని యొక్క అవిధేయత అనేక మందికి శాపాన్ని తీసుకొచ్చింది. అనేక మంది మనుషులను, ప్రతి మనిషిని అపరాధులుగా మార్చితే ఆ అపరాధాన్ని పోగొట్టి మనుషులందరినీ పుణ్యములోకి నడిపించడమే యేసు ప్రభు వారి యొక్క ధ్యేయమై ఉంది. ఆ అపరాధాన్ని పోగొట్టి, ఆ శాపాన్ని పోగొట్టి, ఆ పాపాన్ని పోగొట్టి మనుషులను నీతి నీతిమంతులుగా మార్చడమే యేసుక్రీస్తు ప్రభు యొక్క లక్ష్యం.
ఆయన చేసిన పుణ్యకార్యం ఏంటా పుణ్యకార్యం అంటే, సిలువలో క్రీస్తు మరణించటము ద్వారా మనందరికీ ఏం కలిగిందట? కృపాదానము కలిగిందట. అంటే కృపను దానముగా దేవుడిచ్చేసాడు. Praise the Lord, hallelujah. కృపను దేవుడు ఎలా ఇచ్చాడు చెప్పండి? దానముగా ఇచ్చాడు. అంటే ఉచితముగా దేవుడిచ్చాడు. రక్షణ మొదటిగా దేవుడిచ్చే ఉచితమైన బహుమానం. రెండవది దేవుడు కృపను ఉచితముగా దేవుడిచ్చేసాడట. ఇప్పుడు మనం వేసుకున్న వస్త్రాలు ఎవరికైనా దానంగా ఇస్తే అవి మనం హృదయపూర్వకంగా ఇచ్చినట్టు కదా. అలా కాకుండా మనం మనీకి ఇచ్చాం, మనం డబ్బులకి ఇచ్చామనుకోండి, మనం ఇచ్చిన దానికి రిటర్న్ మనకు రావాల్సిన ప్రాఫిట్ మనకు వస్తుంది. ఇప్పుడు దేవుడు మీ కృపనిస్తున్నాను, ఇదిగో మీ ఆస్తులు నాకు ఇవ్వండి, మీకు కలుగున్నవన్నీ నా పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేపించండి అని దేవుడు చెప్పాడా? లేదు. ఆయన దానంగా ఇస్తున్నాడంటే ఉచితంగా దేవుడు ఇచ్చేస్తున్నాడు. కృపను దేవుడిచ్చాడు. అప్పటి వరకు మనం దేంట్లో ఉన్నామంటే we are in the dispensation of law. ధర్మశాస్త్ర యుగంలో మనందరం కూడా ఉన్నాం. ధర్మశాస్త్రం ఎలా ఉండేదంటే కంటికి కన్ను పంటికి పన్ను. అంటే ఒక మనుషుడు తప్పు చేస్తే వెంటనే శిక్ష రావాలి. అది ధర్మశాస్త్రంలో దేవుడు రాసి పెట్టాడు. కానీ ఈరోజు మనుషుడు కొన్నిసార్లు పాపం చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు మనుషుని మీద క్షమాపణ దేవుడు ఇస్తున్నాడంటే, ధర్మశాస్త్ర యుగాన్ని దేవుడు కొట్టివేశాడు. ఆయన శిలువ మరణము ద్వారా ధర్మశాస్త్ర యుగాన్ని దేవుడు నెరవేర్చాడు. ఇప్పుడు దేవుడు పీస్ బి అంటు you, కృప మీ మీద ప్రకాశించునుగాక, కృప మీకు కలుగునుగాక అని చెప్పి ఆయన కృపాయుగాన్ని వెలుగులోకి ప్రభు తెచ్చాడు. ధర్మశాస్త్ర యుగాన్ని కొట్టివేసి దాన్ని ప్రక్కన పెట్టేసి ఇప్పుడు కృపాయుగంలోకి దేవుడు నడిపించాడు. అందుకే మన మీద కృప వెంబడి కృప ఇంకా ఏలుబడి అవుతా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అందుకే ఆయనకు ఒక పేరు ఉంది, ఆయన కృపామయుడు. ఆయన కృపామయుడు. ఈరోజు మీకు ఒక విషయం తెలుసా? ఈరోజు మీ కుటుంబాలు సజీవంగా ఉన్నాయంటే, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉన్నావంటే, ఏ రోజు కావలసిన వస్త్రం, ఏ రోజు కావలసిన ఆహారం, ఏ రోజు కావలసిన ఆ అవసరతలు అక్కర్లు నీకు తీరుతున్నాయంటే కేవలం ఇది దేవుని కృప మాత్రమే. It's all by the grace of God. కానీ మనుషులు ఏమనుకుంటున్నారంటే తమకున్న మెటీరియల్ పొసెషన్సే తమ అవసరతలు తీరుస్తున్నాయి అనుకుంటున్నారు. తమకున్న ఔన్నత్యం, తమకున్న గొప్పతనం, తమ కలుగున్న ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో అవే వాళ్ళ అవసరతలు తీరుస్తున్నాయేమని చెప్పి చాలామంది వాటిని బట్టి గర్విస్తూ అవే తమ కలుగున్న నిజమైన జీవాధారం అని చాలామంది గమనిస్తున్నారు, చాలామంది అనుకుంటున్నారు. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, అవేమి కాదు, దేవుని కృప మాత్రమే నిన్ను బ్రతికిస్తుంది. బైబిల్లో ఒక అద్భుతమైన మాట అంటాడు, నీ కృప ఆకాశము కంటే హెచ్చైనది. ఆకాశాన్ని ఎవరైనా కొలవగలమా?
Can we able to measure the sky? ఆకాశాన్ని ఎవరైనా మనము మెజర్ చేయగలమా అండి? ఎవరూ చేయలేం కదా. ఆకాశము చాలా విశాలమైనది. ఇప్పుడు బైబిల్ సెలవిస్తుంది, ఆ ఆకాశము కంటే విశాలమైనది దేవుని కృప. ఎంత గొప్ప కృప దేవుడు నీకు ఇచ్చాడు. ఈరోజు నువ్వు మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు క్షేమంగా ఇంటికి చేరుకుంటున్నావంటే ఇది దేవుని కృప. ఈరోజు నీ జీవితంలో ఏమీ లేకపోయినా సరే నువ్వు ఆనందంగా ఉండగలుగుతున్నావంటే అది దేవుడు నీకు ఇచ్చిన కృప. కృపను దేవుడు నీకు దానంగా ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. కృపను దేవుడు నీకు దానంగా దయచేయడానికే ఈ లోకానికి వచ్చాడు. కృపలో నడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. కృపలో ఊరేగించడానికి ఈ లోకానికి వచ్చాడు. కృపతో నడిపించబడాలని చెప్పి నువ్వు ఆనందించాలని, సంతోషించాలని, నీ జీవితంలో కృప అధికమవ్వాలనే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ధర్మశాస్త్ర యుగంలో మనం ఉంటే ఎప్పుడో మన అపరాధములను బట్టి మనం మరణించవలసిన వారమై ఉన్నాం, శిక్షను మనము పొందవలసిన వారమై ఉన్నాం. కానీ దేవుడు మనకు అవన్నీ తప్పించాడు, కృపాయుగంలోకి తీసుకొచ్చాడు. ఇప్పటికైనా క్రీస్తు ప్రేమను గుర్తించగలవా? క్రిస్మస్ అంటే దేవుడు కృపచేత నిన్ను ఆశీర్వదించడమే క్రిస్మస్. ఆయన కృపను పొందుకోవటమే నిజమైన క్రిస్మస్. ఆయన కృపలో నువ్వు ఆశీర్వదించబడటమే నిజమైన క్రిస్మస్. అందుకే ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ఉదయం నేను చేసే ప్రార్థనలో ఒక ప్రార్థన ఏంటో తెలుసా? Lord, thank you for extending your grace upon me. నీ కృప నా పట్ల అధికం చేస్తున్నావయ్యా, అందుకు నీకు కృతజ్ఞతలు. ఇది నేను ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటాను. నువ్వు ఈ విధంగా ప్రార్థన చేయగలవా? ఇక నుంచి ఈ క్రిస్మస్ అంటే దేవుని కృపలో వర్ధిల్లడం అని గుర్తించు, దేవుని సన్నిధిలో వర్ధిల్లడం అని గుర్తించు, దేవుని యొక్క దీవెనల్లో ముందుకు ప్రయాణం చేయడం అని గుర్తించు. క్రిస్మస్ అంటే అర్థం తెలియకుండా క్రిస్మస్ కేక్ తిన్నంత మాత్రాన నీకు ఆశీర్వాదం ఉండదు సహోదరి సహోదరుడే. క్రిస్మస్కి నూతన వస్త్రాలు కట్టుకుంటావు, సాయంత్రం కల్లా మలినమైపోతాయి, మరలా ఉతుక్కుంటావు, మరలా వేసుకుంటావు. That's not the Christmas. Christmas is something about extending the God's grace upon your life, getting the grace of God. దేవుని కృపను పొందుకోవటమే నిజమైన క్రిస్మస్. ఆయన కృపను నీకు ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడని గుర్తించు. కృప అంటే అర్థం ఏంటో తెలుసా? క్లిష్టమైన పరిస్థితులలో నీకు తెలియకుండా నిన్ను కాపాడేదే దేవుని యొక్క కృప. కొంతమంది ప్రయాణం చేస్తారు, సాక్ష్యాలు చెప్తారు, అయ్యా మా ప్రయాణాల్లో యాక్సిడెంట్ అవ్వాల్సిందే, ఏ యాక్సిడెంట్ కాకుండా సజీవంగా మేము బ్రతుకున్నామయ్యా, ఏమో కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపలనే నేను సజీవంగా ఉన్నాను అని సాక్ష్యం చెప్తారు చాలామంది. అంటే ఏంటి? నువ్వు చనిపోతావు అనుకున్నావు, కానీ కళ్ళు తెరిచే లోపల within the span of time, ఒక ఫ్రాక్షన్ ఆఫ్ మూమెంట్లో నువ్వు మరలా సజీవంగా బ్రతికే ఉన్నావు అంటే గమనించు, ఒక ఆశీర్వాదం నీకు తెలియకుండా వచ్చి నిన్ను అక్కడ కాపాడింది. అదే దేవుని కృప.
అదే దేవుని కృప. ఇప్పుడు ఆ కృపను ఇవ్వడానికే ఈ లోకానికి క్రీస్తు వచ్చాడనే విషయాన్ని నువ్వు గమనించు. అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన ఆశీర్వాదం, క్రిస్మస్ యొక్క పరమార్థం. మూడవది, క్రిస్మస్ అంటే పాడైపోయిన జీవితాలను దేవుడు బాగు చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. పాడైపోయిన మానవ బ్రతుకులు, పెంట కుప్పల మీద ఉన్న మానవ జీవితాలు, పనికిరాని మానవ బ్రతుకులను దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికే ఈ లోకానికి క్రీస్తు వచ్చాడు. అదే నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్ను గుర్తించి ముందుకు సాగగలిగితే మరింత దీవెనలు, ఆశీర్వాదాలు నువ్వు అనుభవిస్తావు. క్రిస్మస్ యొక్క కృప, క్రిస్మస్ యొక్క ఆశీర్వాదం మీ కుటుంబాల్లో మీకు నిత్యము తోడయుండునుగాక. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you all. May God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.